నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఈ రోజు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ముఖ్యంగా తొలిగా telangana ప్రభుత్వం కొలుదీరిన తర్వాత మొదటిసారిగా గవర్నర్ ప్రసంగాన్ని ప్రవేశపెట్టారు. గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇక నియంతృత్వ పాలనకు విముక్తి లభించిందని కూడా ఆమె ఘాటైన ఆ వ్యాఖ్యలతో ఆమె ప్రసంగాన్ని అయితే కొనసాగించింది. ఇక విముక్తి లభించింది, స్వేచ్ఛ వచ్చింది telangana కు అంటూ భావనతో ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనాత్మకంగా మారాయి, హాట్ టాపిక్ గా మారాయి. ఇక ప్రధాన పత్రికలు వచ్చినటువంటి వార్తలు చూద్దాం. నియంతృత్వ పాలన నుంచి విముక్తి, ధర్నా చౌక్ ధర్నాలు చేయొచ్చు, శాంతియుతంగా చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఉంది. Hyderabad C P Srinivas Reddy N T R stadium Dharna Chowk సందర్శన. ఇక కీలకమైనటువంటి వ్యాఖ్యలు గవర్నర్ చేశారు. ఇక ధర్నా చౌక్ వద్ద ధర్నాలు కూడా చేయొచ్చు అంటూ కూడా సిపి తెలియజేయడం జరిగింది. దాదాపు తొమ్మిదేండ్లుగా ధర్నా చౌక్ వద్ద ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా, అక్కడ ధర్నాలు కూడా నిరసన కూడా తెలుపకుండా ఒక నియంతృత్వ పాలనను కొనసాగించినటువంటి కేసీఆర్ కు ఇదొక విముక్తి పాలనగా కలిగింది అంటూ ఇదే రోజు ధర్నా చౌక ధర్నాలు చేయొచ్చని చెప్పడం జరిగింది. అదేవిధంగా నియంత్ర నియంతృత్వ పాలన నుంచి విముక్తి పొందినట్టు సాక్షాత్తు గవర్నరే చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారినటువంటి అంశం ప్రధానంగా చూసుకోవచ్చు. దానికోసమే ప్రజలు స్పష్టంగా తీర్పునిచ్చారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు, ఇరవై నాలుగు గంటల విద్యుత్, పంటలకు మద్దతు ధరలు, పోడు అసైన్డ్ భూములకు పట్టాలిస్తాం, మేడిగడ్డ అన్నారం అవినీతిపై విచారణ జరిపిస్తాం, టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తాం, శాఖల వారీగా శ్వేతపత్రాలు విడుదల చేస్తాం, మూడు జోన్లుగా రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక, ప్రతి శాఖ కార్పొరేషన్ అప్పుల కుప్ప, దివాలా పరిస్థితిని దిద్దడమే పెను సవాల్, దుబారా దుర్వినియోగం లెక్కలు తీస్తాం, పరిపాలనలో ఆర్థిక క్రమశిక్షణ సాధిస్తాం, రాష్ట్రం ఇచ్చిన telangana సోనియా మన్మోహన్ కు కృతజ్ఞతలు. అసెంబ్లీలో governor tamilisai ప్రసంగం తొలి ప్రసంగంను ఆమె ఇచ్చారు. నియంతృత్వ పాలనకు విముక్తి లభించిందని చెప్పడము, అదేవిధంగా గత ప్రభుత్వంతో గవర్నర్ కి నిప్పు ఉప్పులా ఉండేది, తీవ్రమైనటువంటి వ్యతిరేకత భావంతో గవర్నర్ పై కేసీఆర్, కేసీఆర్ పై గవర్నర్ ఉన్నటువంటి పరిస్థితులు అనేకమైనటువంటి పరిస్థితులు మనం చూసాము. అటువంటి నేపథ్యంలో ఆమె కూడా ఈ రోజు కేసీఆర్ పాలన కూలి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక నియంతృత్వ పాలనకే విముక్తి లభించింది అంటూ ఆమె ఘాటైన వ్యాఖ్యలు చేయడము, ఇవన్నీ కూడా రాజకీయ పరిణామాలు పూర్తిగా ఆమె గవర్నర్ హోదాలో ఉన్నప్పటికీ తమకు ఉండాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వలేదు అనే భావన గత ప్రభుత్వంతో ఆమెకు ఉండేది. ప్రభుత్వము చెప్పినటువంటి ఏవి కూడా చేయకపోవడం, అనేకమైనటువంటి శాసనసభలో తీసుకున్నటువంటి తీర్మానాలను కూడా గవర్నరు ఆమోదించకపోవడం లాంటివి కూడా అనేకమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఉప్పు నిప్పులా సాగినటువంటి ఆనాటి ప్రభుత్వంలో ఈసారి కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ఆమె సంతృప్తిగా ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. గవర్నర్ ధన్యవాదాలకు సంబంధించినటువంటి మొదటి ప్రసంగాన్ని ఉభయ సభలను ఉద్దేశించి కూడా ఆమె మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం.